వాళ్ళ లెక్కలు తేల్చడానికి నాలుగే నాలుగు సంవత్సరాలు రాలిగా సోదరులారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయాన్ని చెప్తా ఉన్నా ఇవాళ బీసీల దగ్గర తీసుకుంటా అదేదో ఎత్తులాగా ఉంది మాట్లాడి రైట్ సోదరులారా బీసీల దగ్గర బీసీల దగ్గర మా వాళ్ళు ఏం ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని కొద్దిగా పక్కకు రైట్ వాళ్ళ బీసీల దగ్గర ఇక్కడ ఉన్నటువంటి మిత్రులారా ఏ బాబు కొద్దిగా కూర్చోవచ్చు కదా వెనకాల కూర్చోవచ్చు కదా కూర్చోవచ్చు కదా ఒకసారి కూర్చొని కూర్చోండి బీసీలలో లీడర్లు ఏడున్నారాయా అంటే ఇక చూడరాదు ఎంతమంది లీడర్లు ఒకసారి చేయలేవాడరు మీద వెళ్ళేవాడరు ఇంత మంది లీడర్లు ఇలా బీసీల వాళ్ళు ఉంటే బీసీలల్లో ఎవడున్నాడాయా అని అంటాడు ఒక ఆయన ఇక మా అన్న చెప్తా సుందర రాజ అన్న గురించి అన్న కూర్చో సోదరులారా నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టుకునే శక్తి మీరు ఉన్నదా నెలకు ఐదు వేలు ఎవరై ఖర్చు పెడతారో చేయలేమంటారు మినిమం నెలకు ఐదు వేలు నెలకు ఐదు వేలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఎంతమంది ఉన్నాం రెండు కోట్ల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండు కోట్ల మంది ఉన్నాం నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రజలము మనము అంటే నెలకు పది వేల కోట్ల రూపాయలు ఈ బీసీలు ఖర్చు పెట్టగలిగినటువంటి శక్తులటువంటి వాళ్ళు అంటే ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఎకానమీకి జమ చేస్తుంది ఎవలయ్యా ఎవరు జమ చేస్తున్నారు ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల సంపదను ఖజానాలో జమ చేస్తున్నటువంటి మోసెబర్లు దమ్మున్న బిడ్డలు బీసీలా కాదా మరి మేము సమ చేస్తుంటే మీరా కుప్ప మీద కూర్చొని రేషన్ కార్డు ఇస్తాం కుల్యాలు పనిచేపిస్తాం మనం కదా ఓనర్లం మనం ఓనర్లమై ఉంటే వాళ్ళు మనం కట్టినటువంటి పన్నుల సంపద మీద కూర్చొని కాంట్రాక్టులు చేసుకుంటా వాళ్ళ కథానాలు నింపుకుంటా ఉన్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని లెక్కలు చెప్పి అంతే తెలంగాణ రాష్ట్రంలో రెడ్డోళ్ళ లెక్క ఎంత చెప్పురా రెడ్లు ఎంత మంది కూడా లెక్కలైతే వచ్చినాయి కదా ఇవాళ వెనగోల సంఖ్య ఎంతో చెప్పురు మీకు మీకు దమ్ముంటే ఈ రెండు పేపర్ల హెడ్ లైన్ రాయించి మీరు మీరు చూద్దాం ఇవి చెప్పరు ఇక ఇవి చెప్పరు ఓసీలు అంటే ఇరవై సంస్థ ఉన్నారని రాసుకుంటా ఉన్నారు పాపం ఇలా లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెలుమలు ఎంతమంది అంటే గట్టిగా లక్ష లేరు లేరు ఇలా బీసీల మీటింగ్ కోసం వరంగల్ రోడ్డు మీదకి ఎక్కిన లక్ష మంది మంది కూడా లేరు మొత్తం ఎవరు వెలమల జనాభా వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలా ఇలా మా సుందర రాజన్న చెప్తా ఉన్నాడు పద్నాలుగు లక్షల మంది వాళ్ళు ఓటర్లు కాదు మొత్తం జనాభానే గంత ఓటర్లు ఇంకా తక్కువ పీడికేడు మంది లేరు పీడికేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేదు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ ప్రజలారా గుర్తు పెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క ఈ నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటోడు లేడనుకున్నారు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు చేసిపోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇవాళ బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ కట్కం పట్టుకొని ఉన్నాడు ఒక్క అనాపేశమైన ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను మొన్న మండల్లో మాట్లాడినా బడ్జెట్ బడ్జెట్ల బీసీల కంటే తొమ్మిది వేల కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువతతో ఎవరు బతున్నానా యువతముతో ఎవరు భక్తులు మన కష్టంతో వాళ్ళు బతుకుంట మనకు సేవ అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా పీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఇక్కడ ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారున్నారు ఇలా సిద్ధమేరా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగా లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టి నడుస్తాను ఆయన పేరు ఏందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేశ్వరెడ్డి మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే అంతా మా ఉచ్చదాగాలరా అని పెట్టింది అన్న చూస్తారా కామెంట్ ఇక చూడు బీసీలు అంతా నట రెడ్ల ఉత్సదాగాల మా ఉత్సదాగాలరా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిస్ ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి పీసీల మంట వాళ్ళ ఉత్స దాగన్నట్ట ఎవరు ఎవరు దాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు దాగుకుంటా మా పీసీల ఉత్స మీరు దాగుకుండా మమ్మల్ని ఉచ్చ దాగమంట దొంగనా కొడుకున్నారా మా సొమ్ము కదా ఇది మా సొమ్ము దాగుకుంటా మమ్మల్ని పీసీలకు ఇలా అధికారం మేమంటా ఉదాయన మీరు ఏమన్నా కానీ రాజకీయాలు చేయద్దట రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంత్ ఆత్మ బలిదానం చేస్తే ఆ శబాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకో ఎక్కడైనా సిద్ధం తిన్మార్ మళ్ళన్న లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ కూర్చున్నామా వేయి స్తంభాల కాడ కూర్చుందామా లేకపోతే కాకతీల ఏ కాడ కూర్చున్నామో చెప్పుడు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో గడిలు కనిపిస్తున్నాయి మా మల్లేసాటో బాయ్ అక్కడక్కడ ఊర్ల పొంది గడీలు కనిపిస్తున్నాయా ఆ గడిలు ఏం అవి వాళ్ళ ఇల్లు అనుకుంటారా కాదు ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు అవన్నీ ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు ఆ తహసీల్ ఆఫీసు లో అప్పుడున్నటువంటి నిజాం ఏం చేసిందంటే ఇక్కడ వాళ్ళకు చదువు రాదు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని చెప్పి కొంతమందిని ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించుకుంటే వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చిన దొరబడి పన్నులు వసూలు చేసుకుంటా మొత్తం భూమి సంపద అంతా వాళ్ళ పేరు మీద రాస్తున్నారు వీళ్ళు మనోలు కాదు ఈ వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ వేదికలో జరుగుతున్నటువంటి ఈ సభ రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతోటి వాళ్లకు మనకు విడాకులు ఇవి ఎక్కడైనా పెళ్లిలు ఘనంగా చేస్తారు కానీ విడాకుల మహోత్సవం ఘనంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదే విడాకుల కాదా విడాసులైనా కాదా ఇవి వద్దా చాలు మీ సోపత్ డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే ఏడు లక్షల కోట్ల అప్పాయింది నా ప్రజల మీద డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే వెయ్యి మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే లక్షల కోట్ల సంపద లూటీ అయిపోయింది డెబ్బై ఏళ్ల పాటు మీ సోపతి వట్టి తిరిగితే మీ కాంట్రాక్టర్ల బొక్కసార్లు నిండినాయి తప్ప మా బీసీల డొక్కలు నింపలేకపోయినారు ఇక మీతోటి మా కేంద వద్దు రెడ్లకు మనకు విడాకులైనా చెప్పరేవాళ్ళు విడాకులైనా విడాకులేనా ఇక వద్దు మీ సోపతి మీ సోపతద్దు ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మా మీ ఓట్లు వద్దు మీకు దమ్ముంటే మా ఓట్లు వద్దని చెప్పు మీరు నిజంగా మనగాళ్ళైతే మాకు బీసీల ఓట్లు వద్దని చెప్పు ఇలా టీచర్ ఎమ్మెల్సీ జరుగుతా ఉన్నాయి కదా పిఆర్టీ అని ఒక సంఘం ప్రోగ్రెసివ్ అని చెప్తారాలు కానీ ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అది అన్ని జిల్లాలకు అధ్యక్షులు వాళ్ళే మొన్న శ్రీపాల్ రెడ్డి అంటారే నా ఆఫీస్ కాడికి వచ్చి మల్లన్న నువ్వు మద్దతు చేయాలంటే లేచి నిలబెట్టి నిన్ను సిత్తు కూడా కొడుతున్న బిడ్డ నువ్వు రెడ్డి అవునివని చెప్పిన ఇలా ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఒక్క ఓటు నలుగురు కూడా వేయచ్చు ఇవాళ మన బీసీ బిడ్డను ఈ వరంగల్ నల్గొండ ఖమ్మం అటు ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ తర్వాత మెదక్ కరీంనగర్ ఈ స్థానంలో బీసీ బిడ్డలు నిలబడతా ఉన్నారు సోదరులారా మీ బంధువులకు చెప్పండి మీ సోదరులకు చెప్పండి మనం ఓటేస్తుంది బీసీ బిడ్డకేనా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి ఇక్కడనే చాలా మంది అభ్యర్థులు సుందర్ రాజు అన్న டிச்சர் எம்எல்சீடு இட்டு பூல ரவீந்தர் அண்ண இது ஸாணம் மன பீசி பிடலை நிலபடும் அக்கடி கரீம்நகர் நிச்சோ இங்கோ பிண்ட பட்டபத்துல எம்எல்சீபோடு இட்டு முங்கட்டா முகட்டரா இங்கெவரு பீசி பிள்ள இட இட்ல வரை நிலபட் இல்லே பிசி பிள்ள பிசி பிள்ள பிசில ஓட்டு మనకే బడా తల్లి పోలు దాచిన బీసీ పీట ఎవడైనా సరే పరదసాటు పోయినాక నీ వడికే ఓటేయాలి ఇది ఈ సభ చెప్తున్నటువంటి మాట మరి ఇద్దరిద్దరు నిలబడితే ఎట్లా మళ్ళన్నా అంటే మీకు విషయం చెప్తా ఉన్న సోదరులారా పూల రవీందర్ గారికి ఫస్ట్ ప్రియారిటీ ఉంటే వీళ్ళ మనుషులంతా సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి ఇక్కడ ఫస్ట్ ఉంటే సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి మన ఓట్లు మనమే పంచుకోవాలి తప్ప పొరపాటులకు కూడా ఒక ఓటు అక్కడ పోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మీరు కూర్చోండి పెదలారా మీరు కూర్చోండి ఇంకంతే కాదు అయిపోలే ఇక మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నినే సోదరణ ఓట్లు వాళ్ళే వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెండు వేల ఇరవై వేల ఓట్లేమో బీసీలే నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు ఇంకొక సంఘం నుంచి నర్సిరెడ్డి అట ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ రెడ్డి అట ఇంకో ఇంకేమో ఇంకో సంఘం నుంచి సర్వోత్తం రెడ్డిట తెలివి కల్లో అంతా వాళ్ళిళ్ళల్లో పుట్టినట్టుగా మొత్తం వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడి నుంచి చేస్తుందట ఈ మై మనకు వీళ్ళు బీఫాములు ఇయ్యప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు బీఫాములకు మధ్య జరుగుతున్న యుద్ధం బీఫాములు గెలవాలా బీసీలు గెలవాలా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా బీసీలు గెలవాలి కదా మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా మీకు దమ్ముంటే మీరు గెలువురు పోయి మీరు గెలువరి చూపిస్తా ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్లు కూడా రావు రానియం కూడా ఇక వాళ్ళు చూడరు కాకతీయ యూనివర్సిటీలో చూడరి కాకతీయ యూనివర్సిటీల ఎన్న లేని వీసీ ఓసీ అయిన ఉండు ఆయన రెడ్డి పాలన నడిపిస్తే యూనివర్సిటీ చరిత్రల లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు ఏకంగా ఓఎస్డి అని కొత్త పోస్ట్ నియమించిడు ఓఎస్డి ఎక్కడి మీరు ఎక్కడి కథ ఏ ఊరు మీది